అరే నేను పెట్టనంటే ఎవరు నువ్వు నా ఎంబడి పడతావు ఏంద్రా? అరే నేను పెట్టనంటే ఎవరు నువ్వు నా ఎంబడి పడతావు ఏంద్రా? నన్ను పెట్టమంటావు రారా?
నువ్వు నువ్వు తినలేదుగా?
ఏంద్రా నన్ను పెట్టమంటావు? నన్ను పెట్టమంటావు రారా?
నువ్వు నువ్వు తినలేదుగా?
ఏంద్రా నన్ను పెట్టమంటావు? ఏంద్రా నన్ను చంపాలంటే నువ్వు? ఏంద్రా నన్ను చంపాలంటే నువ్వు? అసలు ఏంద్రా నన్ను చంపాలంటే ఏంద్రా నువ్వు నా ఎంబడి పెడతావా?
నీ నీ వల్ల ప్రపంచం
ఒరే లంచా కొడక పోతావు రా నువ్వు ఎవరు రా? ఏంద్రిదా లంచా కొడక ఏంద్రిదా?
ఇగో నువ్వు నాటకాలు ఇవ్వక.
ఒరే లంచా, ఒరే లంచా నాటకాలు అంటావు ఏంద్రా? మరి ఏంద్రిదా? ఇదేంద్రా లంచా నన్ను చంపుతానికి వచ్చావురా?
ఏలు పెట్టు.
అరే ఏంద్రా ఏలు పెట్టేది నీళ్ళు పెట్టరా?
సరే ఏలు పెట్టు.
ఎందుకు నాకు వెళ్తారా నా కొడకలారా? ఎందుకు నా ఎంబడి పడుతున్నావు నువ్వు? ఎందుకు నాకు వెళ్తారా నా కొడకలారా? ఎందుకు నా ఎంబడి పడుతున్నావు నువ్వు?
ఏ ఇప్పుడు తీసుకొస్తే ఏం చేస్తా?
అవునా ఏ నా కొడుకు నా అమ్మే చేస్తున్నా?
ఏ ఇప్పుడు తీసుకొస్తే ఏం చేస్తా?
అవునా ఏ నా కొడుకు నా అమ్మే చేస్తున్నా? ఏంద్రా ఏ ఏం గబ్బిలీరా?
నువ్వు గబ్బులి మాంసం ఎందుకు తిన్నా?
ఏం గబ్బిలి?
గబ్బిలేం గబ్బిలేం
గబ్బిలి మాసం తినేదా? గబ్బిలి మాసం తినేవాళ్ళ అనుకుంటున్నా నేను.
ఎందుకే తినలా నువ్వు?
అరే గబ్బిలి మాసం తినేవాళ్ళ అనుకుంటున్నా.
ఎట్రా టెస్ట్ చేయాలి, ప్రభుత్వం పంపించి నేను టెస్ట్ చేయమని.
ఏ ఏంద్ర చర్చ చేసేది? ఏంది ఏమని? ఎందుకో ఏంది రావా?
గబ్బిలి మాంసం తింటే రోగాలు రావా?
ఎందుకురా?
ఎందుకు తిన్నా నువ్వు?
నేను తిన్నానా? నేను అరే ఊరుకో, నేను తిన్నానంటావు ఎవరు నువ్వు?
నువ్వు
నేను తిన్నానంటావు ఎవరు నువ్వు?
ఇప్పుడు నువ్వు సరే ఏలు పెట్టు.
అసలు అరే ఏ ఏలు పెట్టేదింద్రా? నేను పెట్టేది ఏలు? ఏలు నేను తిన్నాను నేను పెడతానికి?
ఎందుకు తిన్నా గబ్బిలి మాంసం?
నేను తిన్నాను ఏంద్రా పెడతానికి? నేను తిన్నానా?
రెండు వందల రోగాలు వచ్చినాయి అంట గబ్బిలానికి.
ఏ ఎవరు ఎవరికే గబ్బులానికి వస్తే నాకు ఇస్తాయా?
ఎవరికే నీకెందుకు రావు మరి? ఎందుకు తిన్నా నువ్వు?
నేను తిన్నాను, నేను తిన్నానా?
ఎవరన్నా మాంసం తింటారు, గబ్బులు తింటారు.
ఏ నేను తిన్నాను రావు. ఏంద్రా? ఏ ఏంద్రా ఏంద్రా ఏలు పెట్టేదా?
తినలే, ఏలు పెట్టు, ఏలు పె లేకపోతే తీసుకెళ్తారు వచ్చి పోలీసులు తీసుకెళ్తారు.
నేను ఏలు పెట్టేదింద్రా? ఏలు నేను ఏలు పెట్టేదింద్రా? ఏ ఏడకరా ఏడకరా? ఎందుకు తీసుకెళ్తారా? ఎందుకు తీసుకెళ్తారా?
నువ్వు ఏలు ఎందుకు గబ్బులు తిన్నా మరి?
ఎందుకురా? ఎందుకో ఎందుకు?
మా తెలియకుండా నువ్వు తినలా?
నేను తిన్నానా? నేను తిన్నానా? నేను తిన్నాను గబ్బిలి.
నిజం చెప్పు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది,
అరే నేను తిన్నానా? అరే ఎవరు? అరే ఇన్ఫర్మేషన్ ఏడ వచ్చిందిరా? ఇన్ఫర్మేషన్ ఎందుకు వచ్చింది?
మాకు ఇచ్చారు.
నేను తింటేగా. అరే నేను తింటేగా.
నువ్వు గబ్బిలం తిన్నావు.
అరే నేనేం తిన్నానంటావు ఏంద్రా గబ్బిల మాసం? ఎవరా నువ్వు అసలు? ఏంద్రా ఏంద్రా నువ్వు నా ఎంపడు పడతావు ఏంద్రా?
ఇప్పుడు ఇగో నువ్వు నువ్వు
అరే ఎవరు నువ్వు? ఏడకు వస్తావు? మనిషి ఎంపడు పడతావు ఏంద్రా? ఏంది నన్ను చంపాలని వచ్చావురా?
సరే నీకు ఏలు పెట్టు. నువ్వు తినలేదుగా? నువ్వు తినలేదు, ఏలు పెట్టు.
నేను తినలా, తినలా, నేను పెట్టను.
ఎందుకు పెట్టు?
ఏ నేను పెట్టను.
పెట్టేలు పెట్టేలు.
ఏ నేను పెట్టను అంటే ఏ నేను పెట్టను అంటే ఏంద్రా ఏంద్రా నన్ను చంపాలని వచ్చావుట్రా?
నువ్వు గబ్బిలాలు కుక్కలు పందులు తింటావు నువ్వైనా?
ఏం అరే ఏంద్రా నీ పందులు తింటావు అంటావు, అయ్యా తింటావు, ఇయ్య అంటావు, నా ఎంపడు పడతావు ఏంద్రా నువ్వు? ఏంద్రా రోజు ఆకుకూరలు తింటా?
ఆకూరలు గీకూరలు తినలేవా? చెప్పు.
నేను తింటుంది ఆకుకూరలేగా.
గబ్బులు తినడం వల్ల వైరస్ వచ్చింది ప్రపంచం మొత్తానికి నీ వల్ల, నీ వల్లే.
ఎవరా నేను తిన్నాను గబ్బిలేమా? గబ్బిలే. అరే నేను తిన్నాను గబ్బిలేమో. ఎవరు నువ్వు అసలు?
సరే నువ్వు ఏలు పెట్టు.
ఎవరు?
తినలేదుగా?
ఏ నేను తినలా, ఏ నేను తినలా, నేను తినలా, నేను పెట్టను.
నువ్వు తినలేదా? ఏలు పెట్టు. పెడతావా పెట్టవా?
ఏ నేను పెట్టనురా.
నువ్వు పెట్టు ముందా.
అరే నేను పెట్టను అంటే ఎవరు నువ్వు నా ఎంపడు పడతావు ఏంద్రా? అరే నేను పెట్టను అంటే ఎవరు నువ్వు నా ఎంపడు పడతావు ఏంద్రా? ఏంద్రా ఏంద్రా నా ఎంపడు పడతావు ఏంద్రా?
ఏ నీ నీ మరి కుక్కలు పందులు అన్ని నువ్వే తింటుంది, ఎందుకు తిన్నా నువ్వు?
నేను గబ్బిలి మాసం తిన్నాను అంటున్నావు ఏంద్రా? ఏంద్రా? అరే నేనైతే తిన్నాను రా అసలు. అరే ఏంద్రా నువ్వు నా
పంది కుక్క మాంసం మనం మేము ఆడ పడేసి తిన్నావు నువ్వు.
అరే నాకేం తెలుసు నీ అమ్మ ఎవరు అసలు? నేను తింటావు ఏంద్రా నాయన? అసలు ఏంద్రా నువ్వు నా ఎంపడు పడతావు అసలు? ఏంద్రా నన్ను చంపలేనా?
నిజంగా తిన నువ్వు నిజంగా తినలేదా?
ఏంద్రా నన్ను చంపలేనా? నేను తినలేదురా, నేను తినలేదురా, నేను తినలా.
గబ్బిలం తినలా నువ్వు? ఉచ్చు వేసి పట్టి తిన్నావు నువ్వు?
అరే ఎవరు అందా? ఎవరు అందా? నేనేం తిన్నాను? నాకేం పని?
ఎవరు అంది? ఎవరు అంది? మీ ఊరోళ్ళు చెప్పారు నాకు.
ఎవరు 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 మా ఊరు ఎవరా?
మీ ఊరోళ్ళు నువ్వు బరిగొట్లు కూడా చాటుకు పెట్టి కొట్టావంట గబ్బులాన్ని.
ఎవడాడు? ఎవడాడు? ఎవరు? చీ ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు ఏంద్రా?
నువ్వు ఏలు పెట్టు ముందు. సరే నువ్వు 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 తినలేదుగా?
అరే నేను పెట్టమంటావు ఏంద్రా? నన్ను పెట్టమంటావు రారా?
నువ్వు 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 తినలేదుగా?
ఏంద్రా నన్ను పెట్టమంటావు? నన్ను పెట్టమంటావు రారా?
నువ్వు
ఏంద్రా నన్ను పెట్టమంటావు? ఏంద్రా నా పెడతావు?
నన్ను అంటావు ఏంద్రా నువ్వు?
ఇగో మర్యాద బాబాయ్, లేకపోతే చూడు వ్యాన్లు ఎత్తుకెళ్తారు నేను వచ్చి జనం.
ఏయ్ అరే ఎవరు ఎత్తుకెళ్ళేదా? ఎవరు ఎత్తుకెళ్ళేది?
ప్రభుత్వం నువ్వు గబ్బిలాలు ఎందుకు తిన్నా నువ్వు?
ఏ ఎందుకు ఎత్తుకెళ్తారా? చే నేనేం తింటాను రా?
అసలు గబ్బిలాలు తినొచ్చా?
నేను తింటానంట్రా?
ఎందుకు తింటా నువ్వు?
నే నేను తిన్నానంట్రా?
రెండు వందల వైరస్ ఉన్న గబ్బిలాలు తిన్నావు నువ్వు.
ఎవరా నీకు చెప్పింది? ఎవరు అసలు?
ఎవరో చెప్పారు మాకు.
అరే నేను తిన్నానంటావు ఏంద్రా? అసలు ఎవరు నువ్వు అసలు ఏంద్రా?
సరిగా నువ్వు ఇప్పుడు ఏలు పెడతావు పెట్టవా?
ఏ నేను పెట్టరా?
నువ్వు ఏడకి వెళ్తావు అంటున్నావు?
ఏ ఏంద్రా యాడికి ఎప్పుడు పెడతావు ఏంద్రా? ఏంద్రా నన్ను చంపాలంటే అంటే నువ్వా? ఏంద్రా నన్ను చంపాలంటే అంటే నువ్వా? అసలు ఏంద్రా నన్ను చంపాలంటే ఏంద్రా నువ్వు నా పెడతావా?
నీ నీ వల్ల ప్రపంచం
ఒరే లంచా కొడక పోతావురా నువ్వు ఎవరురా? ఏంద్రిదా లంచా కొడక ఏంద్రిదా?
ఇగో నువ్వు నాటకాలు ఇవ్వక.
ఒరే లంచా ఒరే లంచా నాటకాలు అంటావు ఏంద్రా? మరి ఏంద్రిదా? ఏంద్రా లంచా నన్ను చంపుతానికి వచ్చావురా?
ఏలు పెట్టు, సరే ఏలు పెట్టు.
ఏంద్రా ఏలు పెట్టేది? నీళ్ళు పెట్టరా? నీళ్ళు పెట్టరా? ఏంద్రా నా కొడక ఏంద్రా ఏంద్రా నన్ను చంపాలంటే లంచా కొడక ఏంద్రా?
ఇంకో నువ్వు మర్యాద చెప్తున్నా నేను. నువ్వు నువ్వు గబ్బిలం తినలేదు నువ్వైతే.
నీ తినలేదురా లంచా కొడక, నీ తినలేదురా.
నిజం చెప్పావు.
ఏంద్రా నన్ను చంపాలని వస్తున్నావురా?
నిన్ను కాదు బాబాయ్, కాదు బాబాయ్.
అరే ఏంద్రా మరి ఏంద్ర నువ్వు? అరే ఏంద్రా మరి ఏంద్ర నువ్వు? ఏంద్రా నువ్వు?
గబ్బిలం తిందా ఎవరు చెప్పు, నిజం చెప్పు.
నాకు తెలీదురా.
సరే మీ మీ బ్యాచ్ ఎవరు తిన్నారు?
అరే నాకు తెలీదురా.
నువ్వు గబ్బిలం తిన్నావా?
అరే నేను తినలేదురా. ఎవరు నువ్వు అసలు? ఎవరు నీది?
నువ్వు ఏ మాసం తిని గబ్బిలం ఎందుకు తిన్నా నువ్వు?
ఏంద్రా నేను తినలేదురా.
గబ్బిలం వల్ల ప్రపంచం మొత్తం వైరస్ వచ్చింది.
ఒరే వస్తే నాకు ఎందుకు వచ్చిందిరా? నేను తింటా కదరా.
నువ్వు తినలా?
నేను తినలేదురా.
సరే ఏలు పెట్టు.
ఏ నేను పెట్టరా?
నువ్వు తిన్నప్పుడు ఏలు పెడతాకేమైంది?
అరే నేను పెట్టరా? యాడరు నువ్వా? ఏంద్రా ఏంద్రా నువ్వా?
నువ్వు ఏలు పెట్టిందా వదలను చెబుతున్నా, వదలను.
ఏంద్రా బదలవా? ఏం చేస్తావురా? అరే ఏం చేస్తావురా?
నీకు వ్యాన్ వస్తుంది, ఎక్కించుకెళ్తాయి.
ఏం చేస్తావురా? రాయిరా రాయిరా.
ఎక్కుతావు మరి, లేకపోతే నాకెళ్తారు వాళ్ళు, వస్తారు నీ పైన.
నేను అక్కను. అలాగే ఎవరు లాక్ ఎందుకు లాక్కెళ్తారా? ఎందుకు లాక్కెళ్తారా?
నువ్వు గబ్బులు ఎందుకు తిన్నా?
ఎందుకు లాక్కెళ్తారా నా కొడకలారు? ఎందుకు నా ఎంపడి పడుతున్నావు నువ్వు? ఎందుకు లాక్కెళ్తారా నా కొడకలారు? ఎందుకు నా ఎంపడి పడుతున్నావు నువ్వు? ఏంద్రా ఇదా?
నువ్వు అయినా బరిగొడ్లు మేపుకున్నాడు, గబ్బులు వెళ్తారు, నీకేం పని?
అరే అరే నేను తిన్నానంట్రా. నేను తిన్నానా?
నువ్వు తినలే మరి?
నేను తిన్నానంట్రా.
పంచు పంచు నట్టు తిన్నా నువ్వు?
అరే పంచి జున్ను ఎందుకైతురా? బరి జున్ను పంచి జున్ను పెట్టావా?
సరే పెట్టాను.
ఏంద్రా అసలు తినలేదురా?
గబ్బిలితే నీకేం పని?
అరే అయినా నా ఎంపడి మరి ఎందుకు వస్తున్నావు నువ్వు? ఎందుకు వస్తున్నావురా?
ఇప్పుడు నువ్వు ఏలు పెట్టకపోతే నేనేం చేయను ప్రభుత్వం.
ఏం చేస్తావురా? ఏ
నువ్వు తిన్నావు నిజమే, నువ్వు తిన్నావు
నేను ఒరే నీ దుర్మార్గా, నేనేం తిన్నాను రా?
గబ్బులు తిన్నా.
నాకేం పెట్టరా? నాకేం పెట్టరా? నేను నేను పెట్టరా?
సరే ఏలు పెట్టురా, పెట్టు. నువ్వు ఏడకి వెళ్తావు?
ఏ నేను పెట్టరా?
ఏడకి వెళ్తా?
ఏంద్రా ఏంద్రా నేపడ పడతావు ఏంద్రా?
ఏడకి వెళ్తా?
ఏంద్రా ఏంద్రా నేపడ పడతావు ఏంద్రా? ఏంద్రా ఏంద్రా?
మీ వాళ్ళందరూ చెబుతున్నారు నువ్వు తిన్నావని.
ఎవరా ఎవరాడు చెప్పింది?
ఎవరు చెప్పేది ఏంది?
ఎవరాడా?
బరిగొడ్లు కాసేవాళ్ళే.
ఏ ఎవరు చెప్పారు? కొట్టు ఎవడు ఎవరాడా?
ఆ పక్కన ఉన్నారు, అవతల పక్క ఉన్నారు.
ఎవడు? చూపిరా చూపిరా తీసురా నువ్వు తీసురా తీసురా.
ఇప్పుడు లేరు, వెళ్ళిపోయారు. అన్నానికి అన్నానికి వెళ్ళారు.
ఎవరాడా? ఎవరు అసలు నువ్వేంద్రా నా ఎప్పుడు పడతావా?
ఇగో నువ్వు ఏడకి వెళ్ళినా సరే ఇగో నిన్ను వ్యాన్లో తీసుకెళ్తారు వచ్చి చెబుతున్నా.
ఎవరు నువ్వు? ఏ ఏడకి వస్తావా? ఏంద్రా? ఏ ఎంత తీసుకెళ్తావు రాండ్లా? ఎంత తీసుకెళ్తావు ఆండ్లా?
నువ్వు గబ్బులు ఎంత తిన్నావు నువ్వు?
నేను తిన్నానా?
నువ్వు తిన్నావు నువ్వే
నేను తిన్నానా? ఏయ్ ఏంద్రా నేను తిన్నానా? ఏంద్రా నేను తిన్నానా?
గబ్బులేం.
ఏ చెయ్యి ఎవరు నువ్వు? నేను తిన్నాను చదివారా? గబ్బిలో గబ్బిలో నేను తిన్నాను ఏంద్రా?
నువ్వు కాకులు, పందులు, కుక్కలు, గబ్బిలాలు ఏం పనికి పని మన.
ఏయ్ ఏయ్ నేను తినలేదురా. నాకే తెలుసురా, నాకే తెలుసురా.
సరే ఏలు పెట్టు, నువ్వు నేను వెళ్ళిపోతా.
నేను పెట్టినా? నాకే తెలుసురా.
సరే ఏలు పెట్టు, నువ్వు నేను వెళ్ళిపోతా.
నేను పెట్టినా? నేను పెట్టినా?
లేకపోతే ప్రభుత్వం వచ్చేసి నీకు చైన్లు కాళ్ళు కట్టి తీసుకెళ్తుంది.
పెట్టినా? పెట్టను. నేను పెట్టను.
ఏడకి వెళ్తావు నువ్వు?
నేను పెట్టను.
ఏడకి ఎక్కడికి వెళ్తా?
ఎక్కడికి వెళ్తా? నా ఇంటికి వెళ్తా.
ఎందుకు వెళ్తావు నువ్వు?
ఎందుకు వెళ్తావు? ఏం చేస్తావు నువ్వు?
ఏం పని నీకు?
ఏందిరా ఏం చేస్తావా? ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావా?
నేనా?
ఏం చేస్తావు నువ్వు?
చెప్పు. నేనేం లేదు, నేనే సరే, నేనేదో పంది జున్నిచ్చి తిన్నావు, గబ్బిలితో నీకేం పని?
నువ్వు ఎందుకు వస్తున్నావు రోజు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? పంది కదా బరి.
గబ్బిలితో ఏం పని నీకు?
నేను తిన్నాను గబ్బిలేమా?
నువ్వు తిన్నావంట.
అరే ఎవరు నీ చెప్పిందా?
ఏ ఇప్పుడు తీసుకొస్తే ఏం చేస్తా?
అరే ఎవరా? ఏ నా కొడుకురా నా అమ్మే చేస్తున్నా?
ఏ ఇప్పుడు తీసుకొస్తే ఏం చేస్తా?
అరే ఎవరా? ఏ నా కొడుకురా నా అమ్మే చేస్తున్నా? ఏ నా కొడుకురా నేనేం చేస్తారా? నేను తిన్నానట, నేను తిన్నానట.
నువ్వు తినలా?
ఏందిరా నేను తిన్నానా?
సరే ఆయన తీసుకురానా గబ్బిలం?
ఎవరు తీసుకురాబా? తీసుకురాబా తీసుకురాబా.
నైట్ నువ్వు ఒంటి గంటకి వెళ్ళి గబ్బిలం కొట్టలే నువ్వు?
ఎవరా? నాకే పడిరా, నాకే పడి. నేనేం తింటాను రా? నేను తింటానంట.
గబ్బిలం బాగుంటుంది, ఆయన కూడా తినమన్నావంటగా.
ఎవరు అసలు చెప్పింది? ఎవరు ఆయన? ఆయన ఎవరురా? నేను తింటాను ఇంద్రా.
ఉన్నాడు, వస్తాడా? కొంచెంసేపు ఆగు.
ఎవరా? రానిరా రాని.
తీసు
నేను తిన్నానంట, నేను తిన్నానా?
తిన్నామని తెలిస్తే ఇంక కానరా నువ్వేక నెల రోజులు జైలు వేస్తారు.
ఏం చేస్తారా? ఎవరా? నేను తింటాగా, నేను తింటాగా, నువ్వు జైలు వేస్తానికి.
అసలు గబ్బిలం తినొచ్చా?
ఎవరు? నేను తిన్నానా? నేను తిన్నానా?
నిజంగా నువ్వు తినలా?
నేను తిన్నానా? నేను తినలా. అసలు నువ్వేంద్రా నా ఎప్పుడు పడతావు?
ఏ సరే నువ్వు వెళ్ళు, సరే వెళ్ళిపో.
ఏంద్రా అసలు? ఏంద్రా ఏంద్రా?
నువ్వు ఎక్కడికైనా ఇల్లు ఎందుకు వెళ్తావు నువ్వు?
ఏ వెళ్తారా? ఏ ఏంద్రా?
ఏలు ఏలు పెట్టు, ఏలు పెట్టు, ఏలు పెట్టు మర్యాదగా, ఏలు పెట్టు మర్యాదగా.
ఏడకరా? నేను పెట్టనురా, నేను పెట్టనురా, నేను పెట్టను, నేను పెట్టనురా, నేను పెట్టను, నేను పెట్టను.
అంటే నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు గబ్బిలం తిన్నావు నువ్వు.
అసలు ఏంద్రా? నేను తినలా, నేను వెళ్ళలేదురా.
ఏయ్ తిన్నావు.
అరే తినలేదురా. ఏంద్రా ఏంద్రా?
ఏంది నువ్వు అరిచినా సరే నువ్వు తిన్నావు అంతే.
నేను తినలేదంటే ఏంద్రా? ఏంద్రా నేను తినలేదురా.
నువ్వు గబ్బిలం తిన్నావు.
అరే నేను తినలేదురా.
రెండు వందల దేశాలు నీ వల్ల నాశనం అయిపోయినాయి.
ఎందుకురా? ఎందుకురా?
గబ్బులు తినటం వల్ల.
నేను తిన్నాను గబ్బిలా, నాకేం మరిరా నాకు?
మరి గబ్బులు వైరస్లు వచ్చింది గబ్బులానికి.
ఏ నేను తినలా. ఎందుకు నా ఏం పడుతున్నా?
ఏలు పెట్టి వెళ్ళిపోతా.
నేను పెట్టను, నేను పెట్టను, నేను పెట్టను, నేను పెట్టను, నేను పెట్టను.
ఏలు పెట్టు మర్యాదగా, పెట్టు మర్యాదగా.
ఏ ఏంద్రా నాకు? ఏ ఏంద్రా? ఏం అసలు నువ్వు? ఏంద్రా? ఏంద్రా నువ్వు?
ఏదంటే
ఏమి పెట్టాలి? ఏంద్రా? ఎందుకు పెట్టాలరా?
సరే నేను ఇస్తే తినలేదు, నువ్వెందుకు కొట్టు తిన్నా?
ఏ నేను తిన్నా, నువ్వు చూసావంట? నువ్వు చూసావా?
చెప్పిన వాళ్ళు ఉన్నారు, నేను తీసుకొస్తా.
ఎవరా? ఎవరు తీసుకోపా, తీసుకోపా.
ఏం చేద్దాం అప్పుడు ఆయన వస్తే?
ఆయన ఏం చేస్తా?
నిజం చేస్తే ఏం చేస్తా?
ఏం చేస్తా? నేను తినలా, నేను తినలా.
నువ్వు తిన్నాను ఒప్పుకుంటే, ఒప్పుకుంటే
ఏ నేను ఒప్పుకో, నేను ఎందుకు ఒప్పుకుంటాను? నేను తింటాగా ఒప్పుకుంటాను.
నువ్వు గబ్బులేమో నైట్ పన్నెండు గంటలు కొట్టి వండుకొని తిన్నావు నువ్వు.
ఎవరాడా? ఏ లంచం నీ చేస్తుంది?
చెప్పాడు.
అరే నేను తిన్నది ఏంద్రా? అసలు నేను తిన్నది గబ్బిలం తింటానంటరా?
అసలు గబ్బిలింత ఏ పని?
ఎవరంటారా అసలు గబ్బిలం తినేది? ఎవరు నువ్వు?
ఇగో బాబాయ్ మరియా, ఇగో మాట నిజం నిజం చెప్పు, నేను వదిలేస్తా.
ఎవరు ఎవరు? అయ్యా ఎందుకురా?
నువ్వు తిన్నావు లేదు నిజం చెప్పు, వదిలేసేస్తా.
ఏంద్రా నేను తిన్నది? ఏంద్రా అసలు నువ్వు? ఏంద్రా నేను తిన్నది?
వదిలేసేస్తా.
ఏంద్రా అసలు నువ్వు తిన్నావని ఓటు ఎత్తావేంద్ర నాన్న? నేను తినపోని కూడా.
సరే ఒప్పుకో, సరే తిన్నాను ఒప్పుకో, సరే తినపోయినా తిన్నాను ఒప్పుకో, చెప్పు.
ఏంద్ర ఒప్పుకునే? నేను ఒప్పుకోను. ఏ నేను ఒప్పుకోను, చెప్పుకోపో.
నేను చెబుతా వాళ్ళ ప్రభుత్వానికి చెబుతా నువ్వు తినలేదని.
అరే నేను తినలేదంటే చెప్తామంటావేంద్రా? తినలే నేను.
ఇప్పుడు నేనేం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
తిన్నానని చెప్పనా, తినలేదని చెప్పనా?
ఏ నేను తినలేదు అంటే తిన్నామంటావేంద్రా?
సరే ఐదు వందలు చెబుతా మాట వెళ్ళి లంచం లంచమే.
ఎందుకా? ఎందుకు? ఏంటి నేను ఐదు వందలు ఏ నేను తిన్నానేంది? నేను తిన్నానేంద్రా?
నువ్వు తినపోయినా
అరే ఏంద్రా నువ్వు తిన్నానేంద్రా? నన్ను ఐదు వందలు ఏమంటావు ఏంద్రా? నువ్వేంద్ర నాకు ఇచ్చినట్టు ఐదు వందలు ఏమంటావు ఏంద్రా? ఏంద్రా నువ్వేంద్ర నాకు ఇచ్చినట్టు ఐదు వందలు ఏమంటావు ఏంద్రా?
కాదు బాబాయ్, ఇప్పుడు మళ్ళీ అందరూ వచ్చారు, నేను లాక్కెళ్తా, నేను లా నేను లాక్కెళ్తారు అనవసరంగా ఐదు వందలు నేను వెళ్ళిపోతా.
ఏంద్రా? అరే బాబాయ్ అంటావు ఎవరు నువ్వు అసలు? బాబాయ్ అంటావు, అదే అంటావు, మా ఊరు అంటావు. అరే ఎవరు? ఎందుకురా? ఎందుకు నన్ను లక్కలేదా?
గబ్బిలాలు తినకూడదు భారతదేశంలో బ్యాను.
దేనికి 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 నన్ను లక్కెళ్తాడంటావు? ఎందుకురా? నేను గబ్బిలాలు తినేవాడినా, లేదా పాములు తినేవాడినా, నక్కలు తినేవాడినా? ఏంటి అసలు నీ మాటలు?
ఏం మరి నన్ను తింటున్నావు నువ్వు?
ఏంద్రా నీ మాటలు అసలు?
తినేవు నువ్వు, నువ్వు తిని ఇగో నాటకాలు ఆడమాక చెబుతున్నా,
నువ్వేంద్రా నువ్వేంద్రా ఎప్పుడు పడతావు? నాటకాలు ఏంద్రా?
ఇగో నాటకాలు ఆడమాక చెబుతున్నా.
నాటకాలు ఏందిరా? ఏందిరా నీతో నాటకాలు? ఎవరు నువ్వు? నీతో నాటకాలు ఆడతాను? నువ్వెవరు?
సరే సరే, నువ్వు ఇప్పుడు నువ్వు గబ్బులు నువ్వు ఐదు వందలు ఇస్తే వాళ్ళు వస్తున్నారు, లేకపోతే వ్యాన్లు వేసుకెళ్తా నేను, కుక్కలు వ్యాన్లు వేసుకె
నేను ఎవరురా? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు? ఐదు ఐదు వందలు ఎందుకు వెళ్ళరా? ఏ ఎందుకు వెళ్ళరు నేను? ఐదు వందలు దేనికి వెళ్ళ నీకు?
లంచమే నాకు.
ఎందుకు లంచమా? లంచమా? ఏం చేస్తే లంచం?
గబ్బులేలు గబ్బులేలు తినలేదని చెబుతా. నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు.
ఎవరికి నేను తింటేగా నేను ఎలా నేను తినలేదు అంటే తిన్నామంటావు?
ఇగో ఇగో ఆమె అడుగు కావాలంటే ఆమె నిజం చెప్పిద్ది, ఆమెను అడుగు చెప్పిద్ది ఆమె.
ఎవరు ఎవడు? ఆమెను అడిగి ఆమెను అడగాల్సినంత అవసరం ఏందిరా నాకు? ఆమెను అడగాల్సినంత అవసరం ఏందిరా నేను?
ఇక ఈయన గబ్బిలాలు తింటాడు అమ్మ ఈయన.
ఎవరు ఏది ఆమె ఆమెను అడగాలంటావు? ఎవరు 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 ఆమె?
ఆమె తెలుసు, ఆమె కూడా ఉందంట నువ్వు కొట్టినప్పుడు.
ఆమె ఎవరు నాకేం తెలుసా? ఆమె ఎవరు? ఆమె ఎవరు? నువ్వు ఎవడురా?
నువ్వు తినలేదా?
నేను తినలా.
నువ్వు నిజంగా తినలేదా?
ఏ నేను తినలేదు అంటే ఏందిరా?
మరి మర్యాద చెప్పు.
ఏ మర్యాద చెప్పేది నీకు?
నువ్వు నువ్వు తిన్నావు, నీ వల్ల మళ్ళీ కరోనా వచ్చింది జనాలకి.
ఏందిరా? ఏంది తిన్నాను నేను? నేను తిన్నాను, నేను తిన్నాను. ఎవరా కరెంట్ వచ్చిందా?
నువ్వు గబ్బుర గబ్బురాలు తినటం వల్ల
ఎవరా ఎవరా? నేను చెప్పానా? నేను తిన్నానా? నేను తిన్నానా?
నువ్వే తిన్నావు.
అరే పోరా ఎవరు?
పీక్కుని పీక్కుని తిన్నావు గబ్బులన్నీ, పీక్కుని పీక్కుని తిన్నావు గబ్బులన్నీ.
అరే పోరా ఎవరు? ఎవరు తినేది? ఎవరు తినేది?
నువ్వు తినలే గబ్బులేమా?
నేను తిన్నానా? నేను తినలా.
మన కరోనా ఎందుకు వచ్చింది నీ వల్ల కదా.
ఏమో ఎవడికి ఎందుకు వచ్చిందో?
ఏయ్ ఇప్పుడు నేను తీసుకెళ్తారు చెబుతున్నా.
ఏ ఏంద్రా? ఏ ఏంది? ఆడికిరా? ఏడికి తీసుకెళ్తావురా?
పోలీసు నేను తీసుకెళ్ళను, పోలీసులు ఎత్తుకెళ్తారు.
ఎందుకు తీసుకెళ్తారా? ఎందుకు? అరే ఎవరు నన్ను తీసుకెళ్ళేది?
నువ్వు గబ్బిలాలు ఎందుకు తింటున్నా?
అరే ఎవరు నన్ను ఎత్తుకెళ్ళేది? నన్ను ఎత్తుకెళ్ళేది ఎవరురా?
నన్ను అడిగితే పంది జున్ను ఎత్తాగా
అరే ఎవరు నన్ను ఎత్తుకెళ్ళేది? దేనికిరా? నేను పని తిన్నాను తిన్నానా? నేను తిన్న పరిధునరా?
నేను. సరే, నేను ఏదో ఒకటి ఇచ్చాను నీకు, నువ్వు ఎందుకు తిన్నా అనవసరంగా?
ఏదో నాకెత్తురా?
ఇప్పుడు పెద్ద కేసు అయ్యింది
నాకెత్తురా? ఎందుకు కేసు అయింది? ఎవరి మీద అయింది?
నీ మీదే.
నా మీద ఎందుకు అయిద్దిరా?
గబ్బిలాలు కొట్టి తిన్నావని రెండు వందల వైరస్.
నేను గబ్బిలాలు తినా. అరే నేను గబ్బిలాలు తింటానంట్రా? నేను గబ్బిలాలు తింటానంట్రా?
నీ తెలుసా?
నేను గబ్బిలాలు తింటానంట్రా? నేను గబ్బిలాలు తింటానంట్రా?
నీ తెలుసా?
గబ్బిలాలు తినేవు లెక్క నన్ను నేను అసలు ఏంట్రా నువ్వు?
ప్రపంచ
ఏంట్రా నువ్వు నా ఎంపడి పడతావు అసలు? ఏంట్రా నేను గబ్బిలాలు తింటానా? ఎవరు నువ్వు అసలు?
నువ్వు నాటకాలు ఆడొచ్చు చదువుతున్నా.
ఏంట్రా? అరే మళ్ళీ నాటకాలు ఆడతావు ఏంద్రా? నాటకాలు ఆడొద్దు అంటావు ఏంద్రా?
నువ్వు తిన్నావు, తిని నాటకాలు ఆడుతున్నావు ఇప్పుడు.
ఎవరు అసలు నువ్వు? అరే అరే నేను తిన్నానంటావు, నేను తిన్నానంటావు ఎవరు నువ్వు అసలు?
నువ్వు తినలేదా?
నేను తినలా, తినలా.
ఏం తినలా?
ఏం తినలా?
మరి నేను ఇత్తి ఎట్ట తిన్నా? నువ్వు నువ్వు మొన్న ఇత్తి ఎట్ట తిన్నా?
ఏం తిన్నాను? ఏమిచ్చావు? ఏమిచ్చావు?
ఏమి ఇచ్చాను నేను నీకు?
ఏమిచ్చావు?
పంది జున్ను ఇచ్చాను.
నువ్వు పంది దున్నదా?
అంటే పంది జున్ను తిన్నావు నువ్వు, గబ్బిలాలు బొబ్బిలాలు.
ఏ బరి దున్నాను పెట్టావురా? బరి దున్నాను పంది దున్నా అంటావు ఎవరు నువ్వు? రాస్కెల్ అసలు ఏంద్రా?
నువ్వు నువ్వు వెళ్ళమా, నువ్వు వెళ్ళొచ్చు చదువుతున్నా.
ఏంద్రా? ఏ ఆడికి వెళ్ళొద్దు అంటావు ఏంద్రా? ఏ పోరా.
వస్తున్నారు, ఫోన్ ఫోన్ చేశాను నేను, వస్తున్నారు వస్తున్నారు, వలేస్తారు నీకు.
ఏ రానిరా, ఏ రాని ఏం చేస్తారా? రానిరా, ఏ రాని ఏం చేస్తారా? ఎందుకు వేస్తారు? ఎందుకు వేస్తారా?
నువ్వు గబ్బిలిని తిన్నందుకు.
ఎవరురా నువ్వు తిన్నావు కావాలి?
గబ్బిలిని తింటే ఏందో తెలుసా నీకు?
ఎవరు నేను తిన్నదేనా?
ఇరవై దేశాలు నాశనం నీ వల్ల.
నా వల్ల నేను తిన్నానేంద్రా? ఏ ఏంద్రా?
ఇగో
ఏంద్రా అసలు నీ ఏం అవసరం ఏంద్రా? ఏంద్రా అసలు నువ్వు నా ఎవరు ఏంద్రా అసలు?
నీ ఎవరని చెప్పు ఇప్పుడు, నీ ఎవరని చెప్పు.
ఏంద్రా నన్ను ఎంత ఆడుతుంది ఎందుకు నువ్వు?
నేను నింటాడలా.
ఏంద్రా అసలు?
నువ్వు
అరే పోరా, నీకెందుకు పోరా నువ్వు ఎవరు అసలు?
నువ్వు ఏందంట?
అరే ఏంద్రా అంటావు ఏంద్రా?
ఏడకెళ్తా ఏడకెళ్తా?
ఏంద్రా నేను ఆడికి కొట్టకాడికి వెళ్ళాలరా? ఏడకంటే నీకెందురా?
నువ్వు ఏడకెళ్ళినా కానీ మాకు మాకు చూడు ఏలు పెట్టేళ్ళు ఇక్కడ.
యా నేను పెట్టనురా, నేను పెట్ట నేను పెట్టను అంటున్నట్టు ఏంద్రా?
ఏలు
ఏంద్రా అసలు నువ్వు?
సర్ నువ్వు
ఏంద్రా ఏంద్ర ఏళ్ళు పెట్టావు? ఏంద్రా ఎందుకు పెట్టాలి రేలు? ఏంద్ర ఏళ్ళు పెట్టావు? ఏంద్రా ఎందుకు పెట్టాలి రేలు?
ఏలు పెడితే నీ సొమ్ము ఏమో పోయిందంట.
నేను పెట్టనురా, నేను పెట్టను.
నువ్వు తప్పు చేసావు అయితే ఏలు పెడతావు అందుకే.
నేనేం తప్పు చేయలా, నేను తప్పు చేయలా.
ఆహా, ఇప్పుడు చూపించింది ఇది. నువ్వు ఏం మాసం తిన్నావో, అసలు ఏమేం మాసాలు తిన్నావో చెప్పిద్ది ఇది.
అరే ఏంద్రా ఏం చూ ఏం చూపించేది? ఏ ఏం చూపించేది?
నేను తింటేగా అటు చూపిస్తాను.
నువ్వు గబ్బిలి మాసం తిన్నావా లేదా చెప్పి మిషన్ చెప్పింది.
తినలా నేను అసలు పెట్టను రా నేను.
నువ్వు ఏలు పెట్టు, ఏలు పెట్టు.
రే ఏంద్రా, అరే ఏంద్రా ఏలు పెట్టేది? ఏలు పెట్టంటావు ఏంద్రా? ఏంద్రా ఏలు పెట్టాలంటే
డబ్బులు రేషన్ కార్డుకి వెళ్ళి ఏలు పెడతా, రేషన్ కార్డుకి వెళ్ళి ఏలు పెడతా.
ఏంట్రా రేషన్ కార్డు బియ్యం ఇస్తారా? ఇవే ఇస్తారా? ఏస్తారా? ఇవే ఇస్తారా?
కేసు పోయింది నీ మీద నుంచి.
కేసు ఏంటి భద్రా?
నువ్వేమేం మాసాలు తిన్నావు చెప్పింది చెబుతున్నా.
అరే ఎవరు నువ్వు? ఎవరా ఏదో మోసం చేస్తున్నావురా.
ఇదిగో బాబాయ్, ఇగో నీ చెబుతున్నాను మర్యాదగా, పోలీసులు వచ్చి కొడతారు చెబుతున్నా నిన్ను.
అరే ఏదో మోసం చేస్తున్నావు. అరే ఎందుకురా ఎందుకు కొడతారా?
నువ్వు చేసిన తప్పుకి గబ్బిలాలు తిన్నావయ్యా.
ఏం చేశారు నేను? నీళ్ళు అరే నువ్వు చూసావా?
నువ్వే, నువ్వే చూసిన వాళ్ళు చెప్పారు నువ్వు తిన్నావు.
నీళ్ళు అరే నువ్వు చూసావా? నువ్వు చూసా గబ్బిలాలు తిను. నేను గబ్బిలాలు తిను. నేను తినలా.
సరే ఏలు పెట్టు.
నేను పెట్టను, నేను పెట్టను.
ఇప్పుడు ఏమైందంటే ఏలు పెడితే నీకు?
అరే ఏందిరా ఏంద్ర నీళ్ళు పెట్టేదా? నీళ్ళు పెట్టు పెట్టంటావు ఏంద్ర? ఏలు నేను పెట్టను అంటే ఏంద్రా?
ఏలు పెట్టక ఏం పెడతా?
నేను పెట్టను, నేను పెట్టను, నేను తినలా, నేను పెట్టను.
మరి ఇగో నేను ఇప్పుడు వెళ్ళాను అనుకో, నీ మీద చెప్పేస్తాను, పెద్ద కేసు బయట.
చెప్పారా? చెప్పుకో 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 చెప్పుకో.
అంతేనా? చెప్పమంటావా? ఏలు పెట్టవు అంతేగా?
పెట్టను, పెట్టను.
అయితే నువ్వు ఇక అయిపోతావు.
ఎందుకురా ఎందుకురా ఏదా ఏం నేను పెట్టను.
పోలీ ఏలు పెట్టమని చెప్పారు వాళ్ళు పోలీసులు.
నేనేం చేస్తే పెట్టాలి?
గబ్బులు తిన్నావు నువ్వు.
నేను వెళ్ళా, నేను వెళ్ళా, నేను వెళ్ళా.
గబ్బులు ఏం తెలుసా నీకా? రెండు వందల వైరస్ ఉన్నాయి దానికి.
ఎవరికి గబ్బి అనుకుంటాయా?
గబ్బులే గబ్బులే.
మనుషులకు ఉన్నాయా? ఎవరికి గబ్బి అనుకుంటాయా? మనుషులకు ఉన్నాయా?
అవునా, తింటే నీకు వస్తుంది, నీ వల్ల దేశాలు నాశనం అయిపోతాయి.
నేను తినలేదు కదా, నేను తినలేదా? నేను తినలా.
నువ్వు తిన సరే పెట్టు,
నేను పెట్టను, నేను పెట్టను, పెట్ట పెట్టను, నేను పెట్టను.
పెట్టవా? ఏంది
రే ఏంద్ర నేను పెట్టను అంటే ఆడుకుంటావు?
పెట్టవా?
రే పెట్టను, రే పెట్టను అన్నావు. వెళ్ళు.
సరే నువ్వు పెట్టకుండా వెళ్ళి ఆడికి వెళ్తావా?
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఏం చేస్తాను కాదు, వాళ్ళది వ్యాన్ తీసుకొస్తా.
ఏంద్రా ఏంద్రా పోరా పోరా. ఏంద్రా పో, తెచ్చుకో తెచ్చుకో, ఏ తెచ్చుకో తెచ్చుకో.
ఏయ్ తెచ్చుకోమంటావా?